హాయ్ అండి. ఇది బుక్స్ తీసుకొచ్చిన రోజు మినీ వ్లాగ్ అండి. నేను ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాను. చూసారా, మా దీక్షిత క- ఇక్కడ అలసి అలిసిపోతున్నాను అని చెప్పి చెప్తుందన్నమాట. బుక్స్‌కి కవర్స్ వేయాలని చెప్పి పాపం మా ఆయన డ్యూటీ నుంచి రాగానే చెప్పారండి. అప్పుడు స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైం నైన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా ఆ పనిలోనే ఉన్నారు. ఇల్లంతా చూసారా ఎంత గందరగోళంగా ఉందో. మొత్తం ఇదంతా పాపం వచ్చిన దగ్గర నుంచి ఆ పనిలోనే ఉన్నారు. ఆల్రెడీ అప్పటికే పెద్ద అమ్మాయి అయిపోయాయి. ఇంకా చిన్నదానివే కదా, తర్వాత రోజు వేద్దామని చెప్పేసి అన్నా వద్దులే అని చెప్పి ఇంక అప్పుడే వేసేస్తున్నారు. మనకి కవర్స్ వేయడం అంతా అంత ప్రాపర్గా ఏం రాదు. ఏదో చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తాం కానీ ప్రతి సంవత్సరం ఇంకా మా ఆయన పనే అది. నెక్స్ట్ ఇయర్ అయినా వీళ్ళకి నేర్పించాలి. అవు మా పెద్దమ్మాయి ఎయిత్ క్లాస్ చదువుతుంది, చిన్నమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుతుంది అన్నమాట. అవును, మీ పిల్లల బుక్స్ అన్నీ మీరు తెచ్చేసారా? తెస్తే ఎంత అయిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం. మా ఇద్దరు పిల్లల బుక్స్కి అయితే పదిహేను వేలు అయ్యిందండి. ఇయర్ ఎండ్ అయిపోతుంది, నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది అంటే ఫీజులకి ఎంత అవుతాయో, బుక్కులకి ఎంత అవుతాయో అని నాలా భయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇయర్ ఫీజు బుక్స్కి అన్నిటికీ పెరుగుతున్నాయి కదా, దానికి తగ్గట్టు అన్నీ కొత్తవి కావాలంటారు వీళ్ళు. ఇంకా అలా అడగడమే లేటు, మా ఆయన ఊరుకుంటారా? ఇదిగోండి, ఆల్రెడీ క్యారేజ్ బాక్సులు అన్నీ కొనేసాము. ఇప్పుడు క్యారేజ్ బ్యాగ్స్ తీసుకొచ్చారన్నమాట. రెండు ఒకే సైజులో ఒకే రేట్లో తీసుకొచ్చారు. ఒకే కలర్ ఎందుకులే అని రెండు వేరు వేరు తీసుకొచ్చారన్నమాట. దానికి కూడా కొట్టుకుంటున్నారు వీళ్ళు. ఏం చేసినా వీళ్ళు కొట్టుకోవడం ఆపలేమని నాకు అర్థమైంది.